హాయ్ ఫ్రెండ్స్, Sunitha kitchen and గార్డెన్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు మన జుట్టు ఆరోగ్యంగా, అందంగా, ఒత్తుగా, పొడుగ్గా ఎదగటానికి ఒక మంచి సింపుల్ రెమెడీని అయితే చెప్తున్నానండి. అదే ఫ్రెండ్స్, గుంటగలగరాకు brungaraj అని కూడా పిలుస్తారండి. కేశ్ కాంతి, కేశ్ కళ అని పిలుస్తారు. ఈ brungaraj ఆకును తీసుకొచ్చి శుభ్రంగా కడిగి ఆకులన్నీ తుంపి పక్కన పెట్టుకోవాలండి. ఇది మన కేశాలకు ఎంతో మేలు చేస్తుందన్నమాట. శాశ్వతంగా జుట్టునైతే నల్లబరుస్తుందండి. ఇవి శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుంటే ఇదిగో ఫే ఈ విధంగా మనకి పేస్ట్ అయితే రెడీ అయిపోతుందండి. చూసారా ఫ్రెండ్స్, ఎంత నల్లగా ఉందో. ఆల్రెడీ మనకు వైట్ హెయిర్ ఉంటే మాత్రం స్లోగా మనకి నెమ్మదిగా బ్లాక్ వచ్చేస్తుందండి. కానీ ఆల్రెడీ బ్లాక్ హెయిర్ ఉంటే మాత్రం శాశ్వతంగా నల్లగా ఉండిపోతుందండి. ఈ గుంటగలగరాకు మనకి ఎంతో మేలు చేస్తుందన్నమాట. ఫ్రెండ్స్, మరి మీరు కూడా తప్పకుండా మీ హెయిర్కి అయితే అప్లై చేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, నేనైతే అప్లై చేస్తాను నా హెయిర్కి. ఒక మనం అప్లై చేసుకున్న తర్వాత ఒక పావు గంట తర్వాత కడిగేసుకోవాలండి. తర్వాత షాంపూ అప్లై చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఈ సింపుల్ రెమెడీ అయితే ఫాలో అయ్యండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. గుంటగలగరాకు మాత్రం తప్పకుండా మీ హెయిర్కి అప్లై చేసుకోండి. Please like, share, subscribe. Thank you.